ఫోన్పే పనిచేయట్లే.
ఏరా విష్ణు, ఎగ్జామ్ ఫీజు కట్టలేదంట? ఈరోజు లాస్ట్ డేట్ రా. ప్రిన్సిపాల్ సార్ రమ్మంటున్నారు నిన్ను.
కట్టేస్తాను సార్.
త్వరగా కట్టేయమ్మా.
కరెక్ట్ టైంకి ఫోన్పే అవ్వట్లేదే.
ఏమైందిరా విష్ణు?
అరే అది నీ హెల్ప్ నాకేం లేదు కానీ నా హెల్ప్ ఏం కావాలో చెప్పు. ఏం లేదురా,
పర్లేదు చెప్పరా.
ఎగ్జామ్ ఫీజు ఈరోజు లాస్ట్ డేట్ రా. ఫోన్పేలో అమౌంట్ ఉన్నాయి కానీ సర్వర్ పని చేయట్లేదురా.
పోనీ ఎవరినైనా అడుగుదాం పదరా.
వద్దురా, ఇన్ని రోజులు ఎవరిని నా ఫ్రెండ్లాగా కూడా ఫీల్ అవ్వలేదు. ఇప్పుడు నా అవసరం కోసం వెళ్తే.
రేయ్, నీకేమైనా పిచ్చా? అవన్నీ మనసులో పెట్టుకోదురా.
అరే జగదీష్, ఎగ్జామ్ ఫీజు కట్టడానికి నా దగ్గర డబ్బులు ఉన్నాయి కానీ ఫోన్పే అవ్వట్లేదురా. నువ్వేమైనా హెల్ప్ చేయగలవా?
సరే ఇస్తానులేరా, రేపు ఇచ్చేద్దువు.
అరే thanks రా.
నువ్వు ఇవ్వకు జగదీష్.
ఏ అమ్ము.
నువ్వు ఆగరా. నీకెందుకు హెల్ప్ చేయాలి విష్ణు? నువ్వు ఏ రోజైనా వాడి ఫ్రెండ్లా ఫీల్ అయ్యావా? నిన్ను ఎప్పుడైనా ఫ్రెండ్లా ఫీల్ అయ్యాడా వాడు? ఈ భూమి మీద మనిషిలా పుట్టాక ఒకరి అవసరం ఒకరికి తప్పకుండా ఉంటది. దాన్ని మేము సాయంగా చూస్తాం, కానీ నువ్వు స్వార్థంగా చూస్తావు.